కడప జిల్లా వాల్మీకి సంఘం జిల్లా గౌరవాధ్యక్షుడైన why Munayya, Kondapuram మండలం ఎర్రగుడి గ్రామము, బోయకొండ చౌడేపల్లి మండలము, కాగతి గ్రామము. బోయకొండ చౌడేపల్లి మండలంలో ఉండే బోయకొండ గంగమ్మ ఆలయ కమిటీ చైర్మన్గా కాగతి గంగరాజు ఎక్స్ సర్పంచ్, ఆలయ కమిటీ నంబర్గా కూడా ఆయన పనిచేశారు. ఎందుకంటే ఎన్నో వాల్మీకి సంఘాల ద్వారా మాకు తోడుగా కడప జిల్లాకు రాష్ట్రమంతా తిరిగి ఢిల్లీ కూడా పోయి వచ్చినాం మేము. బోయకొండ గంగమ్మ అంటే నవాబుల పరిపాలనలో బోయలు నవాబులతో యుద్ధం కూడా జరిగింది. అప్పట్లో మేము వాల్మీకులు వాళ్ళతో యుద్ధం చేశారు. మాకు ఆ తల్లి అండగా నిలబడి మీరు కూడా సూచించారు. ఆయన ఖడ్గం తీసుకొని మాకు సపోర్టుగా నిలబడి నరకడంలో ఒక రాయి కూడా చీలింది. అది సాక్ష్యం ఇప్పుడు కూడా ఉండాలి, మీరంతా సూచించారు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం వాల్మీకుడైన కాగతి గంగరాజన్న గారిని ఆలయ కమిటీ చైర్మన్గా ఇచ్చి వాల్మీకి సంఘం తరఫున బాగా మమ్మల్ని గౌరవించి కూటమి ప్రభుత్వం ఆయనను ఆలయ కమిటీ చైర్మన్గా చేస్తే మాకు గౌరవం ఉంటుంది, మీకు బాగుంటుంది, వాల్మీకులకు విలువగా ఉంటుంది. ఎందుకంటే బోయకొండ గంగమ్మ అంటే బోయలో కొలిచిన మాత కాబట్టి ఆ చల్లని దయ వల్ల అందరం బాగున్నాం, ప్రతి కులంలో వాళ్ళము. దయదలిచి మీరు ఆలయ కమిటీ చైర్మన్ బోయలను ఎక్స్ సర్పంచ్ కాగతి గంగరాజన్న గారిని ఆలయ కమిటీ చైర్మన్గా మీరు చేయాలని మా కడప జిల్లా వాల్మీకి సంఘం గౌరవాధ్యక్షులు why Munayya గారైన మేము డిమాండ్ చేస్తున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
జై జై వాల్మీకి,
అయిపోయిందా?
నా స్పీచ్ అదరగొడుతుంది.
అంతే కదా,
మ్యాటర్ రాసుకొని చెప్పినట్టు చెప్తుంది
చాలా అంతే
కాదు.
అందరికీ నమస్కారం. మన చిత్తూరు జిల్లాలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా చెప్పుకునే శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం ఉంది. మన రాష్ట్రంలో నలుమూలల నుండి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి భక్తులు విశేష సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ బోయకొండ గంగమ్మ గుడి అమ్మవారి దేవస్థానానికి అభివృద్ధి పరచడానికి నూతన ఆలయ కమిటీగా చైర్మన్గా శ్రీ గంపల గంగరాజు గారిని నియమిస్తే మరింత అభివృద్ధి చెందుతుందనేసి భావిస్తున్నాము. చిత్తూరు జిల్లాలోనే తిరుమల, కాణిపాకం తర్వాత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంలో ఒకటి శ్రీ బోయకొండ గంగమ్మ గుడి ఒకటి దేవస్థానం. శ్రీ గంపల గంగరాజు గారిని నియమిస్తే నిస్వార్థపరుడు, ఎన్నో సేవలు చేసిన వ్యక్తి, కుల మత వర్గాలు లేకుండా ప్రజల్లో మంచి పేరు గల వ్యక్తి. తన తండ్రి.
హిందూ సమాజానికి, భారతదేశానికి, ప్రపంచ దేశాలకి బహుజన హక్కుల సాధన సంఘం తరఫున గంపల గంగరాజు అయిన నేను, మా నాయకురాలు, మా గౌరవనీయులు కృష్ణమూర్తి అన్న ఆదేశాల ప్రకారము బహుజన హక్కుల సాధన సంఘం అధ్యక్షురాలు ప్రతిభాబాయి మేడం గారు, చిట్టమ్మ గారు, నాగరాజు గారు, హిందువులు అందరి తరఫున మేము ఒకటే చెప్తున్నాం. పహల్గామ్ ఉగ్రవాద దాడిలో మీరు చేసిన అన్యాయము, మీరు చేసిన తప్పు పనులు ఇవన్నీ కూడా దేశం క్షమించరాని నేరం అది. ఇలాంటి చర్యలు చేసేసి మేమేమో గొప్ప అని అనుకుంటారేమో, అది చాలా తప్పు. ఈరోజు హిందువులు అనేవాళ్ళు ఎక్కడ కూడా కానీ అందరినీ సంస్కృతి సాంప్రదాయాల్లో కలుపుకొని ఉన్నారు కాబట్టి ఈ పొద్దు మీరు బతికి గడ్డకడతా ఉన్నారు. హిందువుల నుంచి ఆకర్షణము ప్రతి ఒక్క పల్లెల్లోనా కూడా కానీ రక్తం ఉడుకుతా ఉంది. ఎందుకు ఆ మాదిరిగా మీరు చేస్తా ఉన్నారు? పాకిస్తాన్కి నీతి నియమాలు అనేది ఉంటే గాన ఈ పొద్దు ఆ ఉగ్రవాదులను పట్టి భారతదేశానికి అప్పచెప్పి మీ నీతి నిజాయితీ మీరు సాటి చెప్పుకోండి. అంతేగాని ఈ రోజు ఏదో సముద్రంలో కురువెత్తేసి సముద్రం అంతా కాలిపోయిందంటే ఇది తప్పు నాయనా. ఇది రామ రామ శ్రీరామ నామం అనేది అది అంత ఈజీమైంది కాదు. ఆనాడు వాల్మీకి మహర్షి ఇచ్చిండే ప్రాణ ప్రతిష్ఠ దానికి ఇంత అంత కాదు. ఆ శక్తి ఇంకా 100 దేశాలు ఒకటైనా కూడా కానీ హిందూ ధర్మం పైన ఆ భారతదేశం ముందర ఇది చిట్ట చివరిగానే మీకు నిలిపిపోతుంది. కానీ భారతదేశ సంస్కృతి, భారతదేశం సాంప్రదాయము, హిందువుల్లో ఉండే గొప్పతనము మీకు ఎంతైనా తెలియదు. తెలుసుకోండి. తెలుసుకున్నప్పుడన్నా మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా హిందువులు అనుకుంటే మీ పరిస్థితి ఏడుంటుంది? తూసంటే అయిపోయే వాళ్ళు మీరు. మీరా ఈ మాదిరిగా కడుపులో చేరుకొని పేగులు తగ్గొట్టేది అది తప్పు. ఇలాంటివన్నీ ఖండిస్తున్నాం. ఇవన్నీ దేశాలంతా కూడా తూ తూ అనిపిస్తున్నాయి. ఆ బతుకు బతికేదానికన్నా మీరు ఊరు పోసుకొని మీరే చావల్లా. మీకు ఆత్మ అనేది లేదా? ఆత్మ అనేది ఉంటే మీరు ఇలాంటి చర్యలు చేయరు. చేసినప్పుడన్నా మీరు చేసేదానికి మీరు ఇట్లాంటివి నడగట్టుకునే తప్పు మీది అని మేము ఈ ప్రజా సంఘం తరఫున పుంగనూరు పట్టణం నందు ఈ పొద్దు మేము కాశ్మీర్లో నరేంద్ర మోదీకి ఒకే చెప్తున్నాం. కాశ్మీర్లో మీరు లేదు శ్రీరామచంద్రుని పేరన్నా పెట్టండి ఆ కాశ్మీర్కి, లేదు మహర్షి వాల్మీకి పేరన్నా పెట్టండి. అప్పుడు ఇవన్నీ కూడా పోతాయని కూడా ఈ సభాముఖంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.